ఎగరటానికి విఐపి ఉంటే ఎగరటానికి ఇబ్బంది అట విత్ ఇన్ ఫోర్టీన్ మినిట్స్ లో చాపర్ టేక్ ఆఫ్ అయిపోయింది హ్యాపీగా వెళ్లి ల్యాండ్ అయిపోయింది కానీ చాపర్ లో వెళ్లే విఐపి కి ప్రాబ్లం గానీ ఆ పైలట్ కి ప్రాబ్లం కాదా మరి పైలట్ ఎలా వెళ్ళాడు అదే చాపర్ లో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి కదా ప్రజలందరూ కూడా అదే విధంగా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఎంత అంటే ఒక క్రిమినల్ సైకాలజీ ఉన్న వ్యక్తి పొలిటికల్ లీడర్ మళ్లీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే నాకే చాలా చిరాకు అనిపించింది ఇలా కూడా ఆలోచిస్తారా ఒక పొలిటికల్ లీడర్స్ ఇలా కూడా ఆలోచిస్తారా అసలు మనుషులు అనిపించింది పదకొండు గంటలకి ఇంకా మేము ఎక్కడ ఇంకా ల్యాండ్ అవ్వలేదు ఏమీ అవ్వలేదు ఫస్ట్ పోస్టింగ్ ఒకటి వస్తుంది వైసీపీ దగ్గర నుంచి ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు అడ్డుకుంటున్న వైసీపీ నేతలను అడ్డుకుంటున్న పోలీసులు మమ్మల్ని అక్కడ వరకు రానివ్వట్లేదు అని ఒక పోస్ట్ పెడతారు వితిన్ థర్టీ మినిట్స్ లో హెలిపాడ్ దగ్గర భద్రతా వైఫల్యం పోలీసులు ఎవరు లేరు అక్కడేమో పోలీసులు ఉన్నారంట ఇక్కడేమో పోలీసులు లేరు అసలు ఎలాగ జనాల్ని ఎలా సైకలాజికల్ గా వాళ్ళు చూన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తున్నా